యం సూరయః తేజో వారిమృదం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన సదా నిరస్తకుహకం సత్యం పరం ధీమహి. అశేషవాగ్జడ్యమలాపకంత్రీ నవం నవం స్పష్టసువక్ప్రదాయిని మమేహ జుహ్వాగ్రసురంగనర్తకి భవ ప్రసన్నా వదనే చ మే శ్రీః నమస్తే ప్రాణేష ప్రణత విభవాయావనిమగాహ నమస్వామిందావ ప్రియతమ హనుమన్ గురుగుణ నమస్తుభ్యం భీమ ప్రబలతమ కృష్ణేష్ట భగవన్ నమ శ్రీమన్మధ్వ ప్రదిశుదృఢం నో జయ జయ భవతి తనుభావాదేడమూకోపి వాగ్మి జడమతిరపి జంతుర్జాయతే ప్రాజ్ఞమౌలే సకల వచన చేతో దేవతా భారతీ సా మమ వచసి నిధత్తాం సన్నిధిం మానసే చ. ఫణిగణవరభూషः పార్వతీశ్లాఘ్యవేషः కలజనకరోషः ఖండితాత్మీయదోషः సదరుణగిరివాసः శక్రసూర్యాద్యధీశः పరిహృతోపాశः పాతు మాం పార్వతీశः. నమోస్తు తాత్వికా దేవాः విష్ణుభక్తిపరాయణాः ధర్మమార్గే ప్రేరయంతు భవంతः సర్వ ఏవ హి. అస్మద్గురుసమారంభాం టీకాకృత్పాదమధ్యగాం శ్రీమదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం నౌమిన్యాయ సుధాధికృత్యే ముని శ్రీపాదరాట్సన్మణీన్ వ్యాసార్యాన్ వివిధాగమాబ్దివేరాన్ శ్రీవాదిరాజానపి వందేహం సవరాన్ రఘుత్తమ గురున్ విదగ్ధవారానిధీన్ శ్రీ సత్యవ్రత రాఘవేంద్ర మునిపాన్ సత్వోసద్యానపాన్ విష్ణో పదశ్రిద్గోవ్రాతై స్వాంతధ్వాంతరివారకः శ్రీ సత్యసంతసూర్యోయం భాసతాన్నోర్దంబరే సత్యధీరకరాబ్జోత్థ జ్ఞాన వైరాగ్యసాగరः సత్యజ్ఞానాఖ్యధరణి స్వాంతధ్వాంతన్నికృందతో సత్యాభిజ్ఞకరాబ్జోత్థాన్ మన్మనోభిష్టవరదం సర్వాభిష్టఫలప్రదం పురందరగురుం వందే దాసత్రేష్టం దయానిధిం జ్ఞానతిమిరచ్ఛేదం బుద్ధి సంపత్ప్రదాయకం విజ్ఞానం శాంత విజయాక్షుగురుం భజే జలజేష్టరిభాకారం జగదీడపదాట్యం జగదీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే దాసవర్యం దయాసక్తం వరేకతద్రాక్షం హరికథామృతవక్తారం జగన్నాథగురుం భజే. సత్యాభిజ్ఞకరాబ్జోత్థాన్ పంచాశత్కరటపూజకాన్ సత్యప్రమోదతీర్థార్యాన్ నౌమిన్యాయ సుధారతాన్ శాస్త్రేషు భారతస్వానం శాస్త్రజ్ఞేషు వత్సలం ధీరభక్తోద్ధారకరం సత్యాత్మానం గురుం భజే విద్యాపీఠ విధాతారం విద్యావారిధి చందిరం విద్యార్థివత్సలం వందే మహామహిం సద్గురుం ఆపాదమౌలి పర్యంతం. గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం హరి ఓం హరి ఓం. శేషశ్రీ ఎవరండి? అమ్మ శేషశ్రీ అన్న పేరు మీద ఎవరో జాయిన్ అయ్యారు కొత్తగా, లేదా నిన్న మొన్న ఉన్నారా మరి? హలో,
ఆచార్య నమస్కారం అండి.
నమస్తే.
శేషశ్రీ గారు మాకు తెలిసిన వాళ్ళు అండి. అండ్ పెద్ద ఆవిడ ఆపరేషన్ సరిగా రాదు, ఇవాళ జాయిన్ అయింది ఆవిడ, తెలిసిన ఆవిడ.
ఓ సరే, ఓ సరే సరే. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వారు?
వాళ్ళు ఇక్కడే ఉంటారు, హైదరాబాద్లోనే ఉంటారండి. వాళ్ళు ఒరిజినల్ గా కాకినాడ సైడ్ ఎక్కడ ఉన్నారు తెలియదు.
కాకినాడ లోకా వాళ్ళ?
లోకల్ వాళ్ళు అనుకుంటాను.
సరే సరే సరే, ఓకే, అర్థమైపోయింది.
ఆపరేషన్ సరిగ్గా రాదు.
లో లోకా వారు.
ఆ,
వారికి వారు వాళ్ళు చుట్టము బహుశా మీరు అనుకుంటా, అందరు వారు కూడా ఉండాలి.
అంగవారు అంగవారు చుట్టాలండి.
కాకినాడ వారు లోక రాఘవేంద్ర అని కూడా ఎవరో ఇక్కడ ఉండాలి లోకా వారు. సరే, శ్రీ గురుభ్యో నమః. తాటికోల రాఘవేంద్రరావు గారిది మైక్ ఓకే, అందరిది మ్యూట్ అయిపోయింది. ఓకే, ఇవాళ ఎవరు? ఆనందరావు గారు,
కళ్యాణి గారు, చిరుపూర్.
కళ్యాణి గారు. వారికి ఆపరేషన్ అది తెలుసా ఎలాగా?
ఆ నమస్కారం ఆచార్య గారు.
నమస్కారం మా చిరుపూరి వారు. Okay, very nice. కృత్తివాసనే
కృత్తివాసనే
ಹಿಂದೆ ನೀ
ಹಿಂದೆ
ನಾಲ್ವತ್ತು ಕಲ್ಪ
ನಾಲ್ವತ್ತು ಕಲ್ಪ
ಸಮೀರನಲಿ
ಸಮೀರನಲಿ
ಶಿಷ್ಯತ್ವ ವಹಿಸಿ
ಶಿಷ್ಯತ್ವವಹಿ
ವಹಿಸಿ
ವಹಿಸಿ
ಅಖಿಲಾಗಮಾರ್ಥಗಳೋದಿ
ಅಖಿಲಾಗಮಾರ್ಧಗಳೋದಿ
ಜಲಧಿಯೊಳು
ಜಲಧಿಯೊಳು
ಹತ್ತು ಕಲ್ಪದಿ
ಹತ್ತು ಕಲ್ಪದಿ
ತಪವಗೈದ
తపవగైద
ఆదిత్యొరಳು
ఆదిత్యరొಳು
ఉత్తమనెనిసి
ఉత్తమనెనిసి
పురుషోత్తమన
పురుషోత్తమన
పర్యంక
పర్యంక
పదవైదిదియో
పదవైదిదియో
మహదేవా.
మహదేవా.
హరయే నమః.
హరే నమః.
ఈ మంగళాచరణ సంధిలో శ్రీ జగన్నాథ దాసుల వారు ఒక శ్లోకం కాక రెండు శ్లోకాలలో మన మహరుద్రదేవుల వారిని లేక శేషదేవుల వారిని కూడా వర్ణన చేసినటువంటివి ఈ రెండు శ్లోకాలు. అంటే నిన్న మనం చెప్పుకునేటప్పుడు రుద్రదేవుల వారిని నేను మధ్వ సంప్రదాయస్తుణ్ణి, నేను వారిని ఆరాధన చెయ్యాలా చెయ్యకూడదా చెయ్యవచ్చా, ఇలాంటివి కొన్ని ప్రశ్నలు మనం వేసుకున్నాం. రుద్రదేవుల వారంటే ఆయన శివుడు, శైవాగమము, మరి మనమంతా మధ్వ సిద్ధాంతం చేత మనం ఆరాధన చేయటానికి లేదు, రాదు, కాదు అని ఇలాంటివి ఏదో కొన్ని కొన్ని ఇదమదోవా జ్ఞానంతోనో అపోహంతోనో ఇంకొక కారణంగానో అనుకున్నటువంటి ప్రసంగాన శ్రీ జగన్నాథదాసుల వారు చాలా సుందరంగా అద్భుతంగా రుద్రదేవుల వారి మహిమను చాలా విశేషంగా మనకు తెలియచేస్తారు వారు. కృత్తివాసనే రుద్రదేవుల వారిని కృత్తివాస అన్నటువంటి పదంతో వారిని స్తోత్ర ప్రారంభం చేస్తూ వారి వస్త్రం గురించి తెలియపరుస్తూ వీరి జ్ఞానం ఎంత గొప్పది అన్నటువంటి దానికి సమీరనలి శిష్యత్వ వహిసి, సమీర వాయుదేవుల వారు వారి యందు అధ్యయనం చేశారు. అంటే మనము భారతీయ రమణ ముఖ్య ప్రాణాంతర్గత అని చెప్తాం. మనకు మధ్వాచార్యుల వారికి అజగజాంతర వ్యత్యాసం, సంబంధమే లేదు. మన గురు పరంపరలో మనకొక గురువు గారు, ఆ గురువు గారికి గురువు గారు, ఇలాగ లెక్కలు వేసుకుంటూ వెళితే శ్రీమదాచార్యుల వారికి మనకు సుమారు ఇప్పటికీ పన్నెండవ శతమానంలో ఆచార్యుల వారి యొక్క అవతారం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా శతమానానికి ఒకళ్ళు ఇద్దరు గురువులుగా మనం వేసుకుంటూ వస్తే ఇరవై ఒకటో ఇరవై రెండో శతమానంలో ఇంతమంది గురువులు దాటుకొని మనం ఇక్కడ వచ్చాం. కానీ ఎంతమంది గురువులు వారిని దాటిన తర్వాత కూడా వాయుదేవుల వారిని మనం ఎక్కడా విస్మరించటానికి లేదు, వాయువంతర్గత అనే చెప్పాలి. ఇక్కడ పద్యంలో శ్రీ జగన్నాథదాసుల వారు మహరుద్రదేవుల వారు నేరుగా వాయుదేవుల వారి దగ్గరనే అధ్యయనం చేశారు. ఇప్పుడు మనం కూడా పాఠం చదువుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. ఒక్కొక్క కారణం చేత పాఠానికి ఇది చూడండి, వాళ్ళ నేనే ఆలస్యంగా వచ్చా, కొందరికి ఇంకేదో కారణాల వల్ల రాలేకపోవచ్చు, కారణాలు అనేకంగా ఉండవచ్చు. సరే, ఏదేమైనా కూడా మనం ఒక రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు, పదేళ్ళు పాఠాలు సాగుతూ ఉంటాయి. కానీ వాయుదేవుల వారి మహరుద్రదేవుల వారి గురు శిష్య సంబంధం ఎన్ని రోజులది అని అంటే సమీరనలి శిష్యత్వ వహిసి, మహరుద్రదేవుల వారి యందు శిష్యరికం చేశారు, వాయుదేవుల వారి యందు శిష్యరికం చేశారు. నాల్వత్తు కల్ప వాసనే హిందే నీ నాల్వత్తు కల్ప బ్రహ్మదేవుల వారి కల్పానుసారంగా వారు నలభై కల్పానుగుణంగా వాయుదేవుల వారి యందు శిష్యరికం చేస్తూ అఖిలాగమర్థಗಳోది, అఖిల ఆగమములను సకలాగమముల ఎల్ల వేదములను కూడా వారు అధ్యయనం చేసి ఆ తర్వాత జలధియొಳು తపవగైదాదిత్యరొళగుత్తమ నెనిసి నీటి యందు ఉండి, ఒక ఉపనిషత్తు ఉంది. అంభస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. విష్ణువు గురించి చెప్పేటప్పుడు భగవంతుడు నీటి యందు ఉన్నాడు అని అక్కడ చెప్తారు. రుద్రదేవుల వారు కూడా నీటి యందు ఉన్నాడు అని చెప్పటానికి అనేక శృతి వచనాలు ఉన్నాయి. ఈ రుద్రదేవుల వారు నీటిలో ఉండి తపశ్చర్యాన్ని ఆచరించి ఆ తర్వాత ఆదిత్యుల ఉత్తమ నెనిసి, ఇక్కడ ఆదిత్య అని అంటే ఏమిటని చెప్పుకోవచ్చండి? ఆదిత్యరులు ఉత్తమ, తెలుగు పదం, తెలుగులో దాన్ని విడవరుస్తాను. ఆదిత్య అంటే సూర్యుడు అని అందరికీ తెలుసు. ఆదిత్య రొళు అంటే సూర్యుల యందు ఉత్తముడిగా ఉన్నటువంటి వాడు అని శ్రీ జగన్నాథ దాసు వారు రాస్తారు. అంటే ఏమిటనే అర్థం మనం చెప్పుకోవాలి ఇక్కడ, ఏ రకంగా మనం చెప్తే బాగుంటుంది అని అంటారు. రుద్రదేవుల వారు చిన్నవారా లేక ఆదిత్యుడి కన్నా పెద్దవారా?
దేవతలు అని అనుకోవాలి.
ఎవరది చెప్తున్నది? ఓకే ఓకే అమ్మా చెప్పండి.
మాలతి. దేవతలు అని చెప్పుకోవాలి, దేవతలలో ఉత్తముడు అని. సుమన సో
అప్పుడు ఆది అప్పుడు దేవతలని పదం పెట్టొచ్చు కదా.
అదితి మక్కుళ అదితి మక్కుళెల్లరూ ఆదిత్యరే.
ఓహో వచ్చారా ఆ మాట. ఆదిత్యరుల ఉత్తమ నెనిసి కరెక్ట్. ఇక్కడ ఆదిత్యాహ అని అంటే ఆదిత్య రుభవ స్వప్న అమృత్య అమృతాంధస అని అమరకోశంలో అదితి కుమారులల్లరినీ కూడా ఆదిత్య అనే పిలుస్తారు. ఆదిత్యులు అని అంటే మనకేదో ద్వాదశ ఆదిత్యులు గుర్తొస్తారు. ఇక్కడ ద్వాదశ ఆదిత్యులు కాకుండా దేవతలు అన్నటువంటి అర్థం చెప్పుకొని ఈ దేవతల యందు అంటే ఏ దేవతలు నిన్ననే మనం అనుకున్నాం చూడండి, మహాలక్ష్మి, బ్రహ్మ, వాణి, భారతి, వాయు, భారతి, తదుపరి రుద్రదేవ, తర్వాత ఇంద్రాది దేవతలు. ఆ రకంగా ఇంద్రాది దేవతల కన్నా వీరు అత్యంత ఉత్తమోత్తములైనటువంటి వారు అని చెప్పే అర్థంలో వారి, అది కాక ప్రళయకారకులు ఇలాంటి మహరుద్రదేవుల వారు నాకు అనుగ్రహం చెయ్యని అన్నటువంటిది ఒకటి. రెండవది, వీరేమయ్యారు అని అంటే, ఇప్పుడు ఎలాగ వాయుదేవుల వారైతే సాధన చేసి తదుపరి బ్రహ్మ పదవికి వెళతారో, అందుకనే వారిని భావి బ్రహ్మ అంటామో, అలాగా మహరుద్రదేవుల వారి సాధన ద్వారా నలభై కల్పాలు, తర్వాత పది కల్పాలు ఎక్కడ నీటి యందు ఉండి సమీరనలి ಹಿಂದೆನಿ ನಾಲ್ವತ್ತು కల్ప సమీరనలి శిష్యత్వ వహిసి ఐఖిళాగమార్థಗಳనోది జలధియಳು తపవగై జలధియಳು హత్తు కల్పది తపవగైదు. నీటి యందు ఉండి పది కల్పాల దాకా అక్కడ తపశ్చర్యం చేసి, అంటే మొత్తం యాభై కల్పాలు దాకా సాధన చేసి ఆ సాధన పరిపక్వత వల్ల కలిగినటువంటిది ఏమిటయ్యా అంటే పురుషోత్తమన పర్యంక పదవైదియో. ద్వాదశ స్తోత్రంలో మధ్వాచార్యుల వారు తత్పాద పంకజ మహాసన తామవాప శర్వాది వంద్య చరణో యదపంగలేశం ఆశ్రిత్య నాగపతిరన్యసురైర్దురాపాం శ్రీర్యత్కటాక్ష భగవత్యజితన్నమామి. లక్ష్మీదేవిని విశేషంగా స్తోత్రం చేసేటువంటి ప్రసంగాన తత్పాద పంకజ మహాసనతామవాప శర్వాది వంద్య చరణో తత్పాద పంకజ మహా ఆసనతాం అవాప. భగవంతుడికి ఆసనం అవ్వాలన్నా, భగవంతుడికి శయ్య అవ్వాలన్నా, భగవంతుడికి ఛత్రం అవ్వాలన్నా, భగవంతుడికి ఏ విధమైనటువంటి ఉపకరణ ఆ ఉపకరణ అవ్వాలన్నా కూడా అది ఒక పుణ్య భాగ్యం అయి ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇవన్నీ కలుగుతాయి అన్నటువంటి చెప్పే ప్రసంగం అక్కడ మనం అనుకుంటాం చూడండి. ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమంలో నాది ఒక భాగస్వామ్యం. మనం అక్కడ చాలా చిన్న ఒక పార్ట్ వర్క్ చేసి ఉంటాం అంతే, చాలా సింపుల్ మనది. కానీ అంతతో మనం చాలా ఆనందిస్తాం, ఇదేదో ఒక పెద్ద మహత్కార్యం జరుగుతా ఉంది. ఆ మహత్కార్యంలో మనం వెళ్ళి దేవుడి పూజకు పూలు అందించడము, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వేలాది మందికి అరిటాకులు తెచ్చి ఇవ్వడము, లేదా అరిటాకులు మనమే వెళ్ళి వేయడము, భోజనం తర్వాత తీయడము, ఇలాంటివి ఏదేదో మనం చేసి ఉంటాం. అవి మనకు మహత్తరమైనటువంటి పుణ్యభాగ్యాన్ని ఇస్తుంది. సరే, ప్రసంగం వచ్చింది కావున అరిటాకుదే వచ్చింది కాబట్టి దానికి చెబుతాను. బ్రాహ్మణ భోజనం చేసిన తర్వాత ఆ బ్రాహ్మణ భోజన విస్తరాకుని ఇది తీయడము చాలా గొప్పదట, చాలా గొప్పది. అందుకనే మహాభారత రాజసూయ యాగంలో భగవంతుడు ఆ రాజసూయ యాగంలో అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఇచ్చాడు. ఆ కర్ణుడు చాలా సుందరంగా ఉంటాడు, అందంగా ఉంటాడు, కావున వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానం పలకటానికి కర్ణుడిని పెట్టాడు. దుర్యోధనుడికి పాండవుల డబ్బును దానం చేయడానికి పెట్టాడు. అంటే ముందే అసూయ, ఈర్ష, అలాగా రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి సేవలు ఇస్తూ మరి లక్షల సంఖ్యలో భోజనం జరిగింది కదా. ఒక్కసారి గంట కొడితే లక్ష మంది లేచేవారు. అలాగే ఎన్ని గంటలు కొట్టేవాళ్ళు రోజు పొద్దు నుంచి రాత్రి దాకా. ఇంతమంది భోజనం చేసినటువంటి దాంట్లో విస్తర్లు తీయాలి అంటే ఆ భాగ్యం నాకు నేనే తీస్తాను. అంటే ఒక్క మారు ఒక బ్రాహ్మడు మన ఇంట భోజనం చేసి ఆ భోజన చేసిన తర్వాత ఆ విస్తరణ తీస్తే ఆ పుణ్యానికి లెక్కలేనంత పుణ్యం వస్తుంది. చేత బ్రా అందుకనే పీఠాధిపతులు వస్తే, లేకపోతే ఎక్కడన్నా మఠ మందిరాల్లో సభా సమారాధనలు జరిగితే మనం వెళ్ళి ఆ రెండు ఆకులు ఏదో తీస్తాం, అది మహా పుణ్యభాగ్యం. ఏదో నలుగురు చూస్తారు కదా అని రెండు ఆకులు అలా తీసినట్టు తీసి వెళ్ళడం కాదు, అది ఒకటి కనీసంగా పూర్తి చేయాలి. అంటే ఆ రకమైనటువంటి శారీరక సేవ ఇది పుణ్యభాగ్యం. అలాగా అంతటి పెద్ద పెద్ద కార్యక్రమాల్లో చిన్న ఒక కార్యం చేయాలన్నా కూడా మనకు ఒక భాగ్యం ఉండాలి, పూర్వార్జితమైనటువంటి సాధన ఉండాలి, పుణ్యం ఉండాలి. ఈ పుణ్యము రెండో దానికి దోహదపడుతుంది. మంచి ఆలోచన ఉండాలి. కాయేన వాచ మనసా అని చెప్పినట్టుగా ఇక్కడ రుద్రదేవుల వారు భగవంతుడికి పర్యంకమవ్వాలి అంటే భగవంతుడు శేషతల్పశాయి, ఆ పాము మీద భగవంతుడు పడుకున్నాడు. అంచేత అక్కడ ఆ సర్పం పైన పడుకోవటానికి సర్పం పూర్వజన్మలో చేసిన సాధనలు ఏమిటయ్యా అని అంటే ఇది ఒక రకంగా రుద్రదేవుల వారికి అన్వయిస్తుంది, శేషదేవుల వారికి కూడా అన్వయిస్తుంది. ఒకే శ్లోకంలో ఒకే పద్యంలో ఇరువురిని కూడా శ్రీ జగన్నాథదాసుల వారు వర్ణన చేస్తున్నారు. అలాంటి ఈ రుద్రదేవుల వారు లేక శేషదేవుల వారు మనకు జ్ఞానప్రదులవ్వని శేషదేవుల వారు ఇక్కడ సుమధ్వజయం చదివిన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో మగవాళ్ళు పదకొండవ సర్గం సుమధ్వ విజయంలో వారు పదకొండో సర్గ సుమధ్వ విజయంలో శ్రీ శేషదేవుల వారు ప్రచురాంతర ప్రవచనం ఫణిరాడుపశుశ్రువాంస సనకాది ముని. శేషదేవుల వారు మహాజ్ఞానవంతులట, మహాజ్ఞానవంతులు. అలాంటి శేషదేవుల వారి యొక్క స్మరణ, వారి యొక్క చింతన, అది మనకు శేష, ఇది స్వాభావికంగా విషచర జంతువు అది. కానీ మనలో కూడా విషం ఉంది, విషయం లేదు మనలో, విషం ఉంది మనలో. ఏమి విషం మనకు? భగవంతుణ్ణి స్తోత్రం చెయ్యకపోవడమే విషం, భగవంతుణ్ణి ఆరాధన చెయ్యకపోవడమే విషం, భగవద్ అన్యత్ర విచారాలు చెయ్యడమే మన విషం. ఇలాంటి విష విషయాలను ఉంచుకోవడమే అది విషం. చేత వాటిని దూరం చెయ్యాలి అంటే ఈ శేషదేవుల వారి అనుగ్రహం, వారిలాగా సాధన చేసే సౌభాగ్యం మనకు రావాలి అన్నటువంటి దాన్ని శ్రీ జగన్నాథదాసుల వారు మహరుద్రదేవుల వారిని మరియు శేషదేవుల వారిని ఈ పద్యంలో స్తోత్రం చేశారు. హరయే నమః. శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్. అమ్మ మరొక్కసారి అనండి శ్లోకం తల్లి, ఇవాళ అన్నవారు ఎవరున్నారో. కృత్తివాసనే
కృత్తివాసనే
ಹಿಂದೆ ನೀ
ಹಿಂದೆ ನೀ
ನಾಲ್ವತ್ತು ಕಲ್ಪ
ನಾಲ್ವತ್ತು ಕಲ್ಪ
ಸಮೀರನಲಿ
ಸಮೀರನಲ್ಲಿ
ಶಿಷ್ಯತ್ವ ವಹಿಸಿ
ಶಿಷ್ಯತ್ವ ವಹಿಸಿ
ಅಖಿಳಾಗಮಾರ್ಥಗಳೋದಿ
ಅಖಿಲಾಗಮಾರ್ಧಗಳೋದಿ
ಜಲಧಿಯೊಳು
ಜಲಧಿಯೊಳು
ತಪವಗೈದು
ತಪವಗೈದು
ಆದಿತ್ಯರಳು
ಆದಿತ್ಯರೊಳು
ಉತ್ತಮ ನೆನೆಸಿ
ಉತ್ತಮ ನೆನೆಸಿ
ಪುರುಷೋತ್ತಮನ
ಪುರುಷೋತ್ತಮನ
ಪರ್ಯಂಕ
ಪರ್ಯಂಕ
ಪದವೈದಿದಿಯೋ
ಪದವೈದಿದಿಯೋ
ಮಹದೇವಾ.
ಮಹಾದೇವ.
ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಪರಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀಕೃಷ್ಣಾರ್ಪಣಮಸ್ತು.